నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
రీసెంట్ గా తిరుపతి లడ్డూకి సంబంధించి అంబటి గారు chandrababu naidu గారిని అండ్ chandrababu naidu గారి పార్టీని సంబంధించి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం జరిగింది. ఆయన ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు అన్న రెస్పెక్ట్ కూడా లేకుండా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడే విధానాన్ని బట్టి చూస్తే ఈ సిచ్యువేషన్ ఎలా వర్ణిస్తారు మీరు అసలు?
హ్మ్. హ్మ్. అది ఎలాగంటేనండి, యాక్చువల్‌గా ఒక ఫ్లెక్సీ వివాదం అయితే జరిగింది. అది దానికి వైసీపీ వాళ్ళు బలం గట్టిగానే వచ్చారు. అలాగే కూటమి ప్రభుత్వానికి సంబంధించిన తెలుగుదేశం పార్టీ నేతలు, కార్యకర్తలు, అలాగే జనసేన కార్యకర్తలు కూడా ఎక్కువగానే వచ్చారు. అయితే ఏంటంటే, ఆ ఫ్లెక్సీ వివాదంలో ఏంటంటే కొంచెం కర్రలేసుకుని కొట్టడానికి వచ్చారు అన్న ఏదో గొడవ జరుగుతుందన్న ఉద్దేశంతో వచ్చారో, లేదా అది ఒక ప్రీ ప్లాన్డ్‌గా ambati rambabu గారు వచ్చారో మనకు తెలియదు గానీ, ఆ సీన్‌లోకి ambati rambabu గారు ఎంటర్ అయ్యారు. ఎంటర్ అయ్యి అక్కడ కొంచెం గొడవ జరిగి కొంచెం కొట్లాట జరిగేలాగుందన్న ఇదితో ఏంటంటే ఆయన మళ్ళీ తిరిగి కారులోకి వెళ్ళిపోతూ చాలా బూతు మాట ఒకటి మాట్లాడారనమాట. ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి గారిని, అంటే chandrababu naidu గారిని. గతంలో ఆయన ఒక 15 సార్లు 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి, ఇప్పుడు మళ్ళీ ముఖ్యమంత్రిగా కొనసాగుతూ, అంటే నాలుగోసారి ముఖ్యమంత్రిగా కొనసాగుతూ అపార అనుభవం ఉన్న ముఖ్యమంత్రి గారిని, chandrababu naidu గారిని ఆ విధమైన మాట మాట్లాడడం అయితే దారుణం అండి. మరి ఆయన కంట్రోల్ తప్పిపోయి మాట్లాడడమా, లేకపోతే బరితెగించి మాట్లాడడమా మనకు తెలియదు కానీ, ఏ విధంగా లెక్కేసినా సరే అటువంటి మాటలు మాట్లాడడం అయితే అది కరెక్ట్ కాదు. ఇదెందుకంటున్నానంటే, ఒక ఆయన ambati rambabu గారు కూడా ఒక పార్టీకి ప్రాతినిధ్యం వహించిన వ్యక్తి. ఆయన ఒక మంత్రిగా చేసిన ఆయన వ్యక్తి వైసీపీ ప్రభుత్వంలో. అటువంటి బలమైన నాయకుడిని మనం బలమైన నాయకుడిగా ఉండి, ఆయనకంటూ మంచి ఫాలోయింగ్ ఉండి, ఆయన ఆయన శ్రేణులు ఆయన్ని అది అనుసరించే వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. అటువంటి నాయకుడు కొంచెం కంట్రోల్ తప్పిపోయి ఒక బూతు మాట మాట్లాడడం అయితే అది కరెక్ట్ కాదు. ఆ విషయంలో ఆయన ఏదైనా సరే అది తప్పుగానే మేము భావిస్తున్నామండి. దానికి సంబంధించి ఏమైనా దర్యాప్తు చేయటమా, లేకపోతే ambati rambabu గారు ఏమైనా క్షమాపణ చెప్పడమా ముందు ముందు చూడాలి. ఏ విధంగానైనా సరే అటువంటి బూతు మాట మాట్లాడడం అయితే కరెక్ట్ కాదు.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఆంధ్రప్రదేశ్ సీఎం chandrababu naidu గారిని ambati rambabu ఇష్టం వచ్చినట్లుగా తిట్టాడు. సీఎం అన్న హోదాని మర్చిపోయి మాట్లాడాడంటాడా? ఏ ధైర్యంతో ఆ విధంగా మాట్లాడుంటాడు?
ఇప్పుడు ప్రజలు తెలుసుకుంటలేదు ఇప్పటికైనా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక సంస్కారహీనులైనటువంటి పార్టీ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక్కడు కూడా మా సంస్కారంగా మాట్లాడేవాడు ఒక్కడు కూడా లేడు అన్నాడు అనిపిస్తుంది. నిజంగా ఎంత బాధాకరమైన విషయం అంటే, 4 సార్లు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి, ఇంచుమించులో అంబటి రాంబాబుకే తండ్రి అంత వయసు ఉన్నటువంటి వ్యక్తి chandrababu naidu గారు కదా.
అవును. అవును.
అలాంటి వ్యక్తిని మరి ఇష్టానుసారంగా తల్లిదండ్రులు కూడా తిట్టాడే. అసలు వీళ్ళకి బుద్ధి, జ్ఞానం, సీము, నెత్తురు ఇలాంటివి ఏమైనా ఉన్నాయా? రాజకీయాలంటే ఇంత హీనంగా దిగజారిపోవాలా? ఇప్పుడు మాట్లాడుకునేటప్పుడు సభ్య సమాజం గమనిస్తూ ఉంటుంది, సభ్య సమాజం చీకొడుతుంది అని ఆలోచించాలి కదా. కాబట్టి వేళ chandrababu naidu గారిని ambati rambabu తిట్టినటువంటి తిట్లు రాజకీయాలలో ఒక మాయన మచ్చగా నిలవబోతున్నాయి.
నిజంగా ఇలాంటి చరిత్రహీనులు చరిత్రలో హీనులుగా మిగిలిపోతారు. ఈ చరిత్రహీనులుగా మిగిలిపోయేటటువంటి ఇలాంటి వ్యక్తులు రాజకీయ భవిష్యత్తు కూడా నాశనం అయిపోద్దమ్మా. ఇలాంటి వ్యక్తుల వల్లే జగన్మోహన్ రెడ్డి హతపాతాళానికి వెళ్ళిపోయాడు. ఇక భూస్థాపితం కాబోతున్నాడు జగన్మోహన్ రెడ్డి అని తెలుస్తుంది. నిజంగా రాజకీయ నాయకులు కానీ సెలబ్రిటీ హోదాలో ఉన్నటువంటి వ్యక్తులు కానీ మాట్లాడేటప్పుడు సంస్కారంతో మంచిగా సమాజం వింటుంది, సమాజం చూస్తుంది, సమాజం గమనిస్తుంది అని తెలుసుకోవాలి. ఇలాంటి వ్యక్తులు ఏమి లేకుండా రోడ్ల మీదకి వచ్చి ఆంబోతుల్లాగా అరుచుకుంటూ పొడుచుకుంటూ తిరుగుతూ ఉంటే రేపొద్దున సమాజం చీకొడుతుందని భయమన్నా ఉండాలి. ఏ భయము లేదు. నిజంగా వాళ్ళ నాయకుడికే భయం లేదు. ఎందుకంటే ఆయన రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఒక్కసారిగా సర్లే రాజన్న బిడ్డ అని చెప్పి అవకాశం ఇస్తే పేటరేగిపోయాడు, ఈవేళ పతనం వంచుకు వెళ్ళిపోయాడు. ఇలాగే ఈ రాజకీయాల్ని బూతుల రాజకీయంగా చేసి ప్రజల్ని గందరగోళం సృష్టించి అసలు ఏం జరుగుతుందో అర్థం కాకుండా ఏం చేయాలో తెలియకుండా చేస్తున్నారు. ఎందుకంటే ఎందుకు తిట్టుకుంటున్నారు వీళ్ళు, ఎందుకు ఒకరి మీద ఒకరు ఏం కలిసి వస్తుంది వీళ్ళకి అని చెప్పి ప్రజలు అనుకునే విధంగా అయిపోయింది. ఇది మాత్రం కరెక్ట్ కాదు. రాజకీయాల్లో సంస్కారం ఉండాలి.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
ambati rambabu గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి సీఎం chandrababu naidu గారిని ఇష్టం వచ్చినట్టుగా అసలు ఎవరిని అనకూడని మాటలు అనడం జరిగింది. ఆయన ప్రవర్తన మీద ఏ ధైర్యంతో ఆ విధంగా మాట్లాడుంటారంటారు?
నాకైతే ఒకటే అనిపిస్తుందండి, వీళ్ళకు వైఎస్ఆర్ జగన్ గారు ట్రైనింగ్ ఇస్తున్నట్టున్నారు. సపరేట్గా బెంగళూరులో ఎవరైనా కోచ్ని పెట్టేసి మీరు బూతులు నేర్చుకోండిరా, బెదిరింపులు నేర్చుకోండిరా అని చెప్పేసి ఆయన బెంగళూరులో నివాసం తీసుకుంది దాని గురించే కావచ్చు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ అయితేనేమో క్లియర్గా అందరు తెలిసిపోతుందని చెప్పేసి బెంగళూరులో ఉంటే అక్కడ అందరు నేర్పిస్తున్నట్టున్నాడు. మీరు ఈ మాటలు మాట్లాడని చెప్పేసి మంచి మాత్రం చేయకండి. మీరు ఎట్టి బస్సులో ఎప్పుడో ఎవడో వచ్చినా కానీ అధికారి వచ్చినా కూడా అధికారిని బెదిరిద్దాం, మనం ప్రజల్ని కూడా బెదిరించి ఓటు లాక్కుందామని చెప్పేసి ఆలోచిస్తున్నట్టున్నారు వీళ్ళు. వీళ్ళ ఆలోచన ధోరణి అనేది కాస్త మారాలి. నెక్స్ట్ పొరపాటున ఈ ఎలక్షన్ కాకపోయినా కానీ నెక్స్ట్ ఎలక్షన్స్ అయినా కానీ వాళ్ళు అధికారంలో రావాలనుకుంటే మంచి చేయాలి. మంచి చేయకపోతే కనీసం మంచి అనేది మాట్లాడాలి. కనీసం మాట్లాడకపోతే ఎదుటి వాడికి చెప్పేటట్టు ఉండాలి, అరే అది మంచిది కాదురా, మంచి మాట మాట్లాడని చెప్పేసి. మీరే చెడు మాటలు మాట్లాడుకుంటూ తిట్లు తిట్టుకుంటూ అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ యూజ్ చేసుకుంటూ ఏం నేర్పిద్దాం అనుకుంటారు మీ ప్రజలకి, మీ నియోజకవర్గానికి? పొరపాటున మీ సంతానానికి ఏం నేర్పిద్దాం అనుకుంటారు? రేపు పొద్దున మీ సంతానం నుంచి మీ డ్రైవరు, మీ బాడీగార్డు ఎవడో ఒకడు బయట ఉన్నప్పుడు ఒకనొక సినిమాలో చూపించారండి, సుడిగాలి సుధీరు ఏదో మాట అంటారు, నీ అమ్మ అని చెప్పేసి ఏదో అంటాడు, దానికే ప్రకాశ్ ఏమంటే ఉద్యోగం జోడిపికిచ్చేస్తారు. పొరపాటున అటువంటి నీ స్టాఫే ఒక మాట యూజ్ చేశాడు అనుకోండి, అప్పుడు ఏం చేస్తారండి మీరు?
మీరు అడిగారు అనుకోండి, ఆ స్టాఫ్ ఒకటేమని అంటారు, ఏం సార్ నువ్వు మాత్రం సీఎంని తిట్టలేదు అని చెప్పేసి, నువ్వు సీఎంని తిట్టగలేదు నిన్ను తిడితే వచ్చింది అని చెప్పేసి అంటాడు. ఒక సీఎం అనేది ఒక రాష్ట్రానికి ప్రభువులు అంటాడు. ఒకప్పుడు రాజులు ఉండేవాళ్ళు, ఆ రాజుల ప్లేసులో వీళ్ళను ప్రజలు ఎన్నుకుంటున్నారు అంతే. అటువంటి రాజును మీరు తిట్టగలుగుతున్నారా? దేని గురించి తిడుతున్నారు? సరే మీరు తిట్టారు ఓకే, ఆయన ఏదో తప్పు పని చేసి ఉంటాడు, మరి ఆ తప్పు పని ఏంటిది చెప్పగలరా మీరు? అది తప్పు పని చెప్పలేరు, కానీ తిట్టాలి.